రౌండ్ నెక్ తోటి మీకు కుండ మేడ పాట్ నెక్ బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తానండి. ఫ్రెండ్స్ ఇదిగోండి కొలత బ్లౌజ్, ఇక్కడ చూడండి కరెక్ట్గా 25 ఇంచులు ఉంది. లూజు ఎంత కొలుసుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు ఇది నార్మల్ రౌండ్ నెక్ అండి. ఇప్పుడు ఇది నార్మల్ రౌండ్ నెక్. ఇప్పుడు ఈ కొలతతోటి కుండ మేడ కట్ చేస్తే మనకు భుజాలు అనేవి ఇరుగ్గా అయిపోతాయి, ఫ్రీగా ఉండవు అనమాట. వెనకేమన్నా ఉక్సు పెట్టుకున్నా తాళ్ళు కట్టుకున్నా ఇట్లా లాగి గుంజి లాగి కట్టినట్లు ఉంటది. 1.25 ఇంచులకు మార్కు వేస్తున్నా రౌండ్ కోసం. చూసారా ఇంత ఎక్కువ వచ్చింది. ఇక్కడ 1.25 ఇంచులకి మార్కు వేసేసుకుందాం. 6 ఇంచుల్లో రౌండ్ తీసానండి. చేసుకొని కటింగ్ చేసుకోవచ్చు. మరి వీపు పొడుగు తగ్గిద్ది కదా అక్క అంటే ఇట్లయితే కరెక్ట్గా సరిపోయిద్ది ఈ సైజుకి. జస్ట్ ఒక 2.25 ఇంచులు ఈ విధంగా మలిచేసుకోవాలి క్లాత్. ఇందాక మీకు మార్క్ అర్థం కావటం కోసం క్లాత్ మీద వేసి చూపించాను. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్కి లోత్ అనేది తీయాలి. ఈ విధంగా మీరు కూడా కొలిచి మార్క్ అయితే వేసేసుకోండి. అండి డాట్స్ వేసుకునే పద్ధతి కూడా సింపుల్గా ఈ విధంగా పట్టుకొని వేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఫ్రెండ్స్ ఈరోజు బ్లౌజ్ కటింగ్ వచ్చేసి ఒకసారి చూడండి. రౌండ్ నెక్ తోటి మీకు కుండ మేడ పాట్ నెక్ బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తానండి. వెరీ వెరీ సింపుల్గా మీకు కూడా అర్థమయ్యే విధంగా మీ బ్లౌజ్ మీరు కుట్టుకొని కట్ చేసి కుట్టుకునే విధంగా బ్లౌజ్ కటింగ్ అయితే చెప్తానండి. మనకు పాట్ నెక్ కుట్టాలంటే పాట్ నెక్ బ్లౌజ్ వేయాల్సిన అవసరం లేదు. నార్మల్ బ్లౌజ్ ఏది ఇచ్చినా కూడా వాళ్ళకి పాట్ అనేది ఎంత సైజ్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అనేది మీకు కొలతలతో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడైతే కటింగ్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఫస్ట్ అయితే లైనింగ్ పీస్ అయితే కట్ చేసుకుందామండి. లైనింగ్ కట్ చేసుకున్న తర్వాతనే మనం ఒరిజినల్ క్లాత్ అయితే కట్ చేసుకోవాలి లైనింగ్ బ్లౌజులకు వచ్చేసి. ఓకేనా? ఈ లైనింగ్ వచ్చేసి ఇదిగోండి, క్లోజింగ్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ ఆపోజిట్ వైపు ఉండాలండి. ఇలా ఉన్న తర్వాత వేసుకున్న తర్వాత అంచులు అనేవి ఎగుడు దిగుడుగా అంటే హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే ముందు సమానంగా అయితే కటింగ్ చేసేసుకోవాలండి. ఇలా సమానం కట్ చేసేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ ఇదిగోండి కొలత బ్లౌజ్. ఫస్ట్ మనం తీసుకునే కొలత వచ్చేసి బ్లౌజ్ పొడుగండి.
ఫస్ట్ మనం తీసుకోవాల్సిన కొలత వచ్చేసి బ్లౌజ్ పొడుగు తీసుకోవాలండి. ఇలా షోల్డర్ మిడిల్ టేప్ పెట్టేసి ఈ నడుము దగ్గర డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ వరకు కరెక్ట్గా బ్లౌజ్ పొడుగు అయితే తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, 13.5 వచ్చింది. మనం కుట్లకి కలిపి 14 ఇంచులు అయితే మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి 14 ఇంచులకు మార్క్ చేస్తున్నాను నేను. నెక్స్ట్ నడుము కొలత అనేది చెక్ చేసుకోవాలండి. ఈ నడుము కొలత వచ్చేసి ఇదిగోండి, నడుము దగ్గర కాజా ఉంటుంది కదా ఉక్సులు పట్టి, ఈ కాజా దగ్గర నుంచి టేప్ అనేది ఖర్చులు కొలవద్దండి, లోపల ఉన్న ఖర్చులు కొలవద్దు. బ్లౌజ్ అనేది మంచి వైపు ఇలా పట్టుకొని ఇలా నీట్గా నడుము లూజు ఎంత ఉంది అనేది కొలుచుకోవాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, కరెక్ట్గా 25 ఇంచులు ఉంది. 25 ఇంచులు ఉంటే ఒక 1 ఇంచు యాడ్ చేసుకోవచ్చు, కానీ 1 ఇంచు తగ్గించి మాత్రం మార్క్ చేయొద్దు. ఇప్పుడు నాకు 25 వచ్చిందండి, ఇదేం బేసి సంఖ్య వచ్చింది, నేను సరి సంఖ్యలోకి మార్చుకుంటున్నా. అంటే 1 ఇంచు కలిపి 26 ఇంచులకు తీసుకుంటున్నా. ఎందుకంటే చెప్తా మీకు 26 ఇంచులు ఎందుకు, 25 ఇంచులు ఉంటే 26 ఇంచులు ఎందుకు తీసుకుంటున్నానో చెప్తానండి. ఇప్పుడైతే 26 నడుము సైజు. ఈ 26ని 4 భాగాలు చేయాలి. 4 భాగాలు చేస్తే ఎంత వస్తుందండి? 6.5 వచ్చింది. ఓకేనా? 26లో నుంచి 4వ భాగం 6.5 ఇంచులండి. ఇదిగోండి ఈ నడుము కొలత దగ్గర 6.5 ఇంచులు ఈ విధంగా మార్క్ చేసేసి ఎక్స్ట్రా నడుము దగ్గర వేసే డాట్లకి ఎక్స్ట్రా ఖర్చులకి 3 ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? పోతే ఇప్పుడు మనం ఏం చేసాము, బ్లౌజ్ పొడుగు తీసుకున్నాం, నడుము లూజ్ తీసుకున్నాం. నడుము లూజు ఎంత కొలుసుకోవాలి ఖచ్చితంగా చెప్తానండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఈ బ్లౌజ్ పొడుగు అయిపోయింది, బ్లౌజ్ పొడుగు కలిసాం, నడుము లూజు కొలిసాం. మనకి ఇప్పుడు కావాల్సింది సంక పొడుగు. ఓకేనా? ఇదిగోండి టేపు ఇలా చంక కింద టేపు పెట్టేసి ఈ నడుము దాకా కొలుచుకోవాలి. ఇక్కడ చూడండి, 8.5కి ఒక్క 2 గీతలు ఎక్కువ ఉంది, అంటే 9కి 2 గీతలు తక్కువ ఉంది, 8.5 2 గీతలు ఎక్కువ ఉంది. ఇది 8.5 లెక్క వేసుకుందాం. 8.5 హాఫ్ ఇంచు కుట్లకు కలిపి 9 ఇంచులకు మార్క్ చేసుకుందాం ఇక్కడ. ఓకేనా? ఇక్కడ ఒక లైన్ వేసేసుకుందాం. పోతే ఇప్పుడు మనము ఈ బ్లౌజ్ అనేది కట్ చేస్తుంది కుండ మేడ. ఇప్పుడు ఇది నార్మల్ రౌండ్ నెక్ అండి. ఇప్పుడు ఇది నార్మల్ రౌండ్ నెక్. ఇప్పుడు ఈ కొలతతోటి కుండ మేడ కట్ చేస్తే మనకు భుజాలు అనేవి ఇరుగ్గా అయిపోతాయి, ఫ్రీగా ఉండవు అనమాట. వెనకేమన్నా ఉక్సు పెట్టుకున్నా తాళ్ళు కట్టుకున్నా ఇట్లా లాగి గుంజి లాగి కట్టినట్లు ఉంటుంది. ఈ కొలతకి జాకెట్ ఇచ్చి కుండ మేడ బ్లౌజు కట్ చేయమంటే మనము షోల్డర్ ఈ కొలత ఫాలో అవ్వకూడదు. ఓకేనా?
కుండ మేడకు వేరే ఉంటుందండి కొలత. అది ఎలా మార్క్ చేసుకోవాలో ఇప్పుడు మీకు నేను చెప్తాను. ఆ కుండ మేడ మార్క్ చేసుకోవడం కోసమే ఈ నడుము లూజ్ అనేది ఖచ్చితంగా కొలవాల. ఓకేనా? ఇప్పుడు నడుము లూజ్ ఎంత వచ్చింది? 26 వచ్చింది. మనం ఇప్పుడే కుండ మేడ మార్క్ చేసుకోవాలి. ఈ 26 నడుము సైజు ఉంటే మనకి కుండ మేడకు వచ్చి 3 ఇంచులు షోల్డర్ తీసుకోవాలి, 3 ఇంచులు నెక్కు తీసుకోవాలి. ఓకేనా? అదే ఈ 26 నార్మల్ బ్లౌజ్ అనుకోండి, 2 ఇంచులు తీసుకుంటే సరిపోయిద్ది, లేదంటే 2.25 తీసుకుంటే సరిపోయిద్ది. కానీ కుండ మేడ కాబట్టి 3 ఇంచులు తీసుకోవాలా నెక్కు. ఓకేనా? పోతే షోల్డర్ వచ్చి 3 ఇంచులు తీసుకోవచ్చు, 2.5 కూడా తీసుకోవచ్చు. నేను షోల్డర్ వచ్చి కూడా 3 ఇంచులు తీసుకుంటున్నా. ఓకేనా? ఇప్పుడు నెక్కు 3 ఇంచులు తీసుకున్నా, నెక్కు, షోల్డర్ 3 ఇంచులు, మొత్తం 6 ఇంచులు తీసుకున్నా. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ చూడండి, శంఖ పొడుగు ఆల్రెడీ శంఖ పొడుగు మార్కు వేసేసాం. ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఒక లైన్ వేద్దాం. ఇక్కడ షోల్డర్ మార్కింగ్ కూడా కలిపేసుకుందాం. ఇదిగోండి, చంక కోసం, చంక రౌండ్ కోసం బాక్స్ షేప్ అయితే డ్రా చేసేసుకుందాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చంక రౌండ్ కోసం 1.5 ఇంచులకు మార్కు వేస్తున్నా. ఓకేనా? ఇక్కడ 1.25 ఇంచులకు మార్కు వేస్తున్నా రౌండ్ కోసం. 1.25 ఇంచులకు మార్కు వేసి ఈ మార్కు మీదుగా ఇలా చంక రౌండ్ అనేది తీసేద్దామండి. ఓకేనా? చంక రౌండ్ తీసినాక ఇక్కడ పావించు కుట్టుకు వదిలేసి ఒకసారి చంక అనేది చెక్ చేసుకోవాలి. ఇదిగోండి, బ్లౌజ్ ఇలా ఉల్టా తిప్పేసి ఇదిగోండి ఈ విధంగా పట్టుకొని ఇక్కడ పావించి కుట్టుకు వదిలేసాం కదా, ఏడు నుంచి చక్కగా ఇలా చంక రౌండ్ అనేది కొలుసుకోవాలి. ఇక్కడ చూసారా ఇంత ఎక్కువ వచ్చింది. ఓకేనా? ఇక్కడ ముందు ఒక మార్కు పెట్టేద్దాం. అలా ఒక మార్కు వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ చంక రౌండ్ తీసాం కదండి, స్క్వేర్ షేప్ తీసుకున్నాం కదా, ఇది ఒక్కసారి ఈ కొలత అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, 5 ఇంచులు వచ్చింది. మనకి కుండ మేడ కట్ చేసేటప్పుడు మా నార్మల్ బ్లౌజ్కి తీసుకున్నట్టు తీసుకుంటే సరిపోదు, కొంచెం ఈ నెక్ సైజు కూడా చంక రౌండ్ కూడా పెంచుకోవాల్సి ఉండిద్ది. ఇక్కడ నేను 6 ఇంచులకు మార్క్ చేస్తున్నా. ఇదిగోండి, 6 ఇంచులు మార్క్ చేసి ఏడ బాక్స్ షేపు తీసుకుంటున్నా. తీసుకొని మళ్ళీ ఇక్కడ 1.25 ఇంచులకి మార్క్ వేసేసుకుందాం. ఓకేనా? ఇలా 1.25 ఇంచులకి మార్క్ వేసేసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ రౌండ్ కదా ఫ్రెండ్స్. ఫస్ట్ సంక రౌండ్ వచ్చి 5 ఇంచులలో ఉందండి. ఇప్పుడు నేను 1 ఇంచు డౌన్ చేసా. డౌన్ చేసి సంక రౌండ్ అనేది తీసాను. ఇప్పుడు చెక్ చేసుకుందాం. ఒకసారి కొలత బ్లౌజ్ పెట్టి పావించు ఇక్కడ కుట్టుకు వదిలేసాం కదా, ఇక్కడి నుంచి మళ్ళీ చెక్ చేసుకుందాం. ఇదో చూడండి, ఇక్కడ వరకు వచ్చింది. మనకి ఇక్కడ ఖర్చులు ఎక్కడ దాకా ఉన్నాయి? ఇక్కడ వరకు ఉన్నాయి. ఇంక ఇప్పుడు ఇందాక ఫస్ట్ తీసుకుంది ఏడకొచ్చింది. ఇప్పుడు 1 ఇంచు కిందకి డౌన్ చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చింది. మరి ఇంత గ్యాప్ వచ్చింది కదా అని మళ్ళీ ఈ సంక డౌన్ చేయకూడదు. ఇంకా ఈ లైన్ అనేది ఇలా పెంచుకోవాలి. ఓకేనా? ఈ మార్పులు అనేవి తెలుసుకోండి మీరు బ్లౌజుల్లో, బ్లౌజులు అనేవి బాగా కుదురుతాయి. ఏడు నుంచి లైన్ వేసేద్దాం. ఇప్పుడు ఈ చంక వైపు ప్రాబ్లం ఓకే అయిపోయింది. ఇప్పుడు మనం నెక్కు తీయాల. ఇదిగోండి, ఈ నెక్ వచ్చేసి ఈ నడుము కుట్లు రెండు ఒక చోటకు పట్టుకొని ఇలా వీపు పొడుగుతోటి నెక్ అనేది తీసుకోవచ్చు. పావించి ఆడ కుట్టుకు వదిలేసి ఎగ్జాక్ట్గా మార్కింగ్ అనేది వేసేద్దాం. ఏడకొచ్చిందండి. వేసేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ 3 ఇంచులు తీసుకున్నాం కదా, ఇట్లా కిందకు కూడా 3 ఇంచులు తీసుకుందాం. ఇక్కడ మనకు కావాలంటే 3.5 కూడా తీసుకోవచ్చు. 3 ఇంచులు అయినా తీసుకోవచ్చు, 3.5 అయినా తీసుకోవచ్చు, కాస్త మెడ కిందకి కావాలి అనుకుంటే. అలాగని 4 ఇంచులు తీయొద్దండి ఈ సైజుకి. ఓకేనా? ఇప్పుడు 3 ఇంచులు తీసుకున్నాం కదా, 3 ఇంచులకి ఇదిరా ఫస్ట్ తీసుకుంది.
3.5 వేసుకున్నాను. ఫస్ట్ 3.
3 ఇంచులు తీసుకున్నాం కదండి, 3 ఇంచులకి రౌండ్ ఈ విధంగా కలిపేద్దాం. ఈ రౌండ్ సరిపోతుందా? ఓకే. లేదు మాకు ఎందుకో పైకి అనిపిస్తుంది అనుకున్నప్పుడు 3.5 ఇంచులది ఈ విధంగా కూడా తీసుకోవచ్చు. దీనికి దీనికి ఒక హాఫ్ ఇంచ్ పైకి ఒక హాఫ్ ఇంచ్ కిందకి సెట్ అయిపోద్ది. ఇప్పుడు నేను 3.5 ఇంచులది ఓకే చేసుకుంటున్నా. ఓకేనా? 3.5 ఇంచులది ఓకే చేసుకొని పోతే మనకి ఇప్పుడు ఇక్కడ కుండ మేడ, ఈ కుండ మేడ ఈ మార్క్ కాడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ కింద నుంచి మెడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ మెడ మార్కింగ్కి ఏం కొలత ఏం అవసరం లేదండి. ఈ విధంగా తీసేసుకోవచ్చు. చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా ఈ విధంగా మార్క్ అనేది చేసుకోవచ్చు. కానీ మరీ ఇంత చిన్నగా బాగోదు కదా, అలాంటప్పుడు కాస్త ఇది అనేది కిందకి మార్క్ చేసుకొని కటింగ్ చేసుకోవచ్చు. మరి వీపు పొడుగు తగ్గిద్ది కదా అక్క అంటే నార్మల్ రౌండ్ నెక్ జాకెట్లకి ఇలా షేప్లు పాట్ నెక్, డ్రాప్ నెక్ ఇలాంటివి తీసుకునేటప్పుడు కాస్త నెక్ అనేది కిందకు వేసుకున్న ఈ డోరీ అనేది ఇట్లా దగ్గరికి ఇట్లా కడతాం కాబట్టి కవర్ అయిద్ది అనమాట, డీప్ కనపడదు. నార్మల్ బ్లౌజ్ ఏమో మొత్తం ఇలా తీస్తాం కాబట్టి వెడల్పుగా కనపడిద్ది. ఇది అనేది ఇట్లా షేప్ తీసినా కూడా ఏడకొచ్చేలకి దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచు 1 ఇంచు కిందకు దిగినా కూడా ప్రాబ్లం అయితే ఏమి ఉండదండి. ఇక్కడ మన ఇష్టం, మనకు బాగా డీప్ కావాలంటే డీప్ తీసుకోవచ్చు, లేదా దగ్గరకు కావాలంటే దగ్గరకు తీసుకోవచ్చు. నేనైతే ఈ అమ్మాయికి ఇక్కడ వరకు తీస్తున్నా, ఓకేనా. ఇంకా దీన్ని కొలిసేదంటే ఏం లేదండి, మనకు రౌండ్ నెక్ జాకెట్ ఇచ్చారు, మనం ఈ మెడ కట్ చేస్తున్నాం కాబట్టి కొలవాల్సిన అవసరం ఏం లేదు. ఫైనల్లీ కట్ చేసేసుకుందామండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది నడుము, ఈ బ్లౌజు నడుము సైజు 26 కాబట్టి ఈ నెక్ అనేది సరిపోతుంది ఎగ్జాక్ట్గా. లేకపోతే ఈ వెనక మెడబొక్కలు వీపు దగ్గర ఉంటాయి కదండి, ఆ ఎముకలు కనపడినట్లు అయ్యిద్ది. ఇట్లయితే కరెక్ట్గా సరిపోయిద్ది ఈ సైజుకి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నార్మలేనండి, ప్రిన్సెస్ కటింగ్ కాదు, షేప్ కటింగే. వెనక భాగాన్ని తీసుకొని ఇలా క్రాస్లో వేసేసుకోవాలి. క్రాస్లో వేసేసుకొని జస్ట్ ఒక 2.25 ఇంచులు ఈ విధంగా మలిచేసుకోవాలి క్లాత్ అనేది, ఓకేనా. ఇలా మలిచేసుకున్న తర్వాత ఇదిగోండి కొలత బ్లౌజ్ ఉందా, కొలత బ్లౌజు ముందు భాగంలో సంక కింద కుట్టు దగ్గర నుంచి షేప్ బెల్ట్ పై కుట్టు దాకా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూడండి కాస్త కిందకే ఉంది, ఓకేనా. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇలా మనం చెక్ చేసుకున్నప్పుడు కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచు పైకి ఖర్చు ఉండాలా. అలాగే ఇక్కడ చూడండి ఇక్కడికి వచ్చింది కుట్టు, ఒక పావించు అనేది ఎక్కువ తీసుకోవాలి, ఓకేనా. కుట్టు వచ్చేసి ఏడకొచ్చింది, పావించు క్లాత్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఈ వీళ్ళకి వచ్చేసి షేప్ పట్టి పెద్దగా ఉందండి. ఇదో మనకి ముందు భాగం కిందకు ఉంది, షేప్ పట్టి అనేది పైకి ఉంది, ఓకేనా.
ఇలా కాస్త కిందకి అడ్జస్ట్ చేసుకొని ఇదిగోండి మళ్ళీ ఒకసారి కొలుచుకుందాం. ఇప్పుడు చూసారా కరెక్ట్గా సరిపోయింది. అంటే ఇందాక మీకు మార్క్ అర్థం కావటం కోసం క్లాత్ మీద వేసి చూపించాను. ఇప్పుడు నేను ఇది ఈ మలిచింది కిందకి డౌన్ చేశాను కదా, తగ్గించేసాను కదా. ఇప్పుడు చూడండి ఎగ్జాక్ట్గా కుట్టు కంటే పావించి ఎక్కువ ఉంది, ఏడ కుట్టు కంటే హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంది. ఈ విధంగా చూసుకున్న తర్వాత మనకి ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి చంక దగ్గర నుంచి ఇది మొత్తం ఒకటేలాగా మార్కింగ్ ఉంటుందండి. వెనక భాగాన్ని వెనక బ్యాక్ పార్ట్ ఆధారంగానే ఫ్రంట్ పార్ట్ అనేది ఉండిద్ది ఫ్రెండ్స్. జస్ట్ ఫ్రంట్ నెక్ ఒక్కటి మార్చుకోవటమే ఉండిద్ది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇక్కడ నుంచి మొత్తం మార్కింగ్ ఏడు దాకా ఒకటే లాగేసానండి. ఇక్కడ ఫ్రంట్ నెక్ కోసం స్ట్రైట్గా ఒక లైన్ వేసుకుందాం. ఇదిగోండి స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసాను. వేసిన తర్వాత ఒక్కసారి ఫ్రంట్ నెక్ అయితే చెక్ చేద్దామండి. అసలు ఈ ఫ్రంట్ నెక్ ఎన్ని ఇంచులలో ఉందనేది ఈ షోల్డర్కి ఈ మిడిల్లో టేప్ ఈ విధంగా పెట్టి చూసుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, 5.5 ఇంచుల్లో కరెక్ట్గా ఉంది రౌండ్ అనేది. 5.5 ఇంచుల్లో ఉంది కదండి. మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచు తగ్గించి 5 ఇంచులే తీసుకుందాం. ఓకేనా? ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి 5 ఇంచులే తీసుకుందాం. ఈ వెనక పార్ట్ అనేది తీసి పక్కన పెట్టేసుకుందామండి. 7 నుంచి 5 ఇంచులకు మార్క్ వేసుకుందాం. ఇక్కడ నుంచి ఈ స్ట్రైట్గా లైన్ వేసుకున్నాం కదా, 7 నుంచి చూస్తే 3 ఇంచులు ఉండాలి. ఎందుకంటే బ్యాక్ పార్ట్కి 3 ఇంచులు పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా 3 ఇంచులే ఉండాలి. ఇది కూడా ముందు బాక్స్ షేప్ అయితే డ్రా చేసుకుందామండి. డ్రా చేసుకున్నాక ఈ కార్నర్ దగ్గర 1 ఇంచ్కి మార్క్ వేసేసి ఈ 1 ఇంచ్ మీదుగా నెక్ రౌండ్ అనేది తీద్దాం. ఇలా నెక్ రౌండ్ తీసి ఉక్సులు పట్టి వైపు నుంచి చెక్ చేసుకోవాలి. ఈ ఉక్సులు పట్టి వైపు నుంచి చెక్ చేసుకునేటప్పుడు కూడా పావించి కుట్టుకు వదిలేయాలి. షోల్డర్ మీద కుట్టుకు వదిలేసి ఇదిగోండి ఈ విధంగా ఉక్సులు పట్టి నుంచి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్నప్పుడు ఉక్సు మందం బయటకు వస్తే సరిపోయిద్దండి. ఇదిగోండి ఇది ఇలాగే ఈ లైన్ అనేది ఇలాగే స్ట్రైట్గా ఇలా పట్టేసుకొని నాలుగో ఉక్స్ అండి, నాలుగో ఉక్స్ గుర్తుపెట్టుకోండి. నాలుగో ఉక్స్కి ఒక మార్క్ పెట్టేసి పావించి కిందకి మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి నాలుగో ఉక్స్ 7 దాకా వచ్చింది. నేను పావించి కిందకి మార్క్ తీసుకొని ఇక్కడి నుంచి షేప్ ఇచ్చేస్తే క్రాస్ అనేది తీసుకోవాలి. ఓకేనా? పోతే ఇంకా చంక వైపు, ఈ చంక వైపు ఈ మార్కులన్నీ కలిపేసుకొని జస్ట్ ఇలా ఒక పావించి లోపలికి మార్క్ పెట్టేసి ఫ్రంట్ పార్ట్కి లోత్ అనేది తీయాలి.
ఇంతేనండి, ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా అయిపోయింది. కట్ చేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్ ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్కి డాట్లు ఏ విధంగా వేసుకోవాలంటే, ఇదిగోండి ఇది నడుము సైజ్ 26 ఉందండి. ఈ స్టార్టింగ్ నుంచి 2.5 ఇంచులకు ఒక మార్కు వేసుకోండి. ఇక్కడి నుంచి 2 ఇంచులకు ఒక మార్కు వేసుకోండి. హైట్ వచ్చి 2.5 కానీ 3 కానీ మన ఇష్టం, నేనైతే 2.5 పెడుతున్నాను. హైట్ వచ్చి 2.5కు ఒక మార్క్ పెట్టేసుకొని ఇదిగోండి ఈ విధంగా మీరు కూడా కొలిచి మార్క్ అయితే వేసేసుకోండి. పోతే ఈ సైడ్ డాట్ వచ్చేసి ఒకసారి ఈ పొడుగు ఒకసారి చెక్ చేసుకోండి. 5 ఇంచులు ఉంది కదండి, 2 ఇంచులు కాడ 5 ఇంచులు ఉంది మొత్తం, 2 ఇంచులు కాడ డాట్ వేసుకోండి. ఈ పొడుగు వచ్చేసి ఒక 2.5 వరకు వేసుకోండి ఈ పొడుగు. పోతే మూడో డాట్ వచ్చేసి ఇక్కడ మార్క్ వేసి లోతు తీసాం కదా, ఈ మార్క్ దగ్గర నుంచి ఈ మెయిన్ డాట్కి ఎదురుగా ఒక డాట్ అనేది వేసేసుకోండి. ఓకేనా? ఇంతేనండి డాట్స్ వేసుకునే పద్ధతి కూడా సింపుల్గా ఈ విధంగా పట్టుకొని వేసేసుకోవచ్చు. ఫైనల్గా హ్యాండ్స్ కట్ చేద్దాము. ఈ హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఫోల్డింగ్స్ వేసుకోవాలండి. హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసేసుకుందాం. కొలత బ్లౌజ్ తీసుకొని, ఇది లైనింగ్ బ్లౌజ్ కదండి, ఒక పావించు కుట్టుకు వదిలేయాలి. పావించు కుట్టుకు వదిలేసి ఇదిగోండి ఈ లైన్ మీద ఈ హ్యాండ్ ఈ విధంగా పెట్టేసుకొని ఫస్ట్ హ్యాండ్ హైట్ కరెక్ట్గా హ్యాండ్ హైట్ మార్క్ చేసుకొని హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. మళ్ళీ కరెక్ట్గా ఈ లైన్ మీద ఈ హ్యాండ్ ఇలా పెట్టేసుకొని ఈ మార్కింగ్ అయిపోయింది కదండి హ్యాండ్ హైట్, ఈ హ్యాండ్ ఇలా సర్దేసుకొని ఈ చంక వైపు కుట్టు దగ్గర ఒక మార్కు హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇది ఎక్స్ట్రా ఖర్చుల కోసం. ఇక్కడ నుంచి హ్యాండ్ షేప్ ఈ మార్క్ దగ్గరికి ఇలా డౌన్ చేసుకుంటూ మార్క్ అయితే చేసేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్ హ్యాండ్ మార్కింగ్.
ఇదిగోండి, హ్యాండ్ ఇక్కడ వరకు ఉంది, చంక కుట్టు ఇక్కడ వరకు ఉంది. మనం లోత్ అనేది, హ్యాండ్ లోత్ అనేది ఈ విధంగా ఓపెన్ చేసేసుకొని ఇక్కడ చంక కుట్టుకి మార్క్ ఇచ్చాం కదండి, ఒక పావించి ముందుకే లోత్ అనేది తీసేయాలా. ఈ హ్యాండ్ హైట్ మీద కత్తెరతో చిన్నగా టక్స్ పెట్టేసుకొని ఈ టక్స్ నుంచి హాఫ్ ఇంచ్ పక్కకు ఒక మార్క్ చేయండి. ఈ మార్కుకి ఈ మార్కుకి మిడిల్లో ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసేసుకొని హ్యాండ్ లోత్ అనేది తీయాల ఈ విధంగా. ఓకేనా? ఇలా లోతు తీసుకున్నట్లయితే బ్లౌజ్కి ముడతలు అనేవి రావు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా తీసుకుంటే సరిపోయిద్ది. ఫైనల్గా నడుముకేసే బెల్ట్ షేప్ పట్టీలు తీసేసుకుందామండి. 1 ఇంచ్ వెడల్పుతోటి నడుముకేసే పట్టీ తీసుకుందాము. ఇంకా షేప్ బెల్ట్, షేప్ బెల్ట్ వచ్చేసి మన దగ్గర ఉన్న క్లాత్ని బట్టి ఎన్ని లేయర్స్ వెళ్తే అన్ని లేయర్స్ షేప్ బెల్ట్లు తీసుకోవచ్చు. ఈ షేప్ బెల్ట్లు వచ్చేసి ఫస్ట్ ఉక్సులు పట్టి ఖర్చులతో సహా తీసేసుకోవాలండి. ఇదిగోండి, కుట్టు ఇక్కడికి ఉంది, ఎక్స్ట్రా ఖర్చులు ఇక్కడికి ఉన్నాయి. ఉక్సులు పట్టి వైపు నుంచి షేప్ బెల్ట్ హైట్ కరెక్ట్గా ఏడుకుందండి, హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. పోతే కుట్టు ఏడుంది కదా, ఈ కుట్టు కాడ ఈ నడుము సైడ్ షేప్ బెల్ట్ హైట్ ఎక్కడికుంది, హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇలా డౌన్గా మార్క్ అనేది చేసేసుకోవాలండి. చేసేసుకొని నీట్గా కట్ చేసేసుకుందాం. షేప్ బెల్ట్ పెద్దగా ఉందండి ఈ బ్లౌజ్కి, ఈ కొలత బ్లౌజ్కి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద కటింగ్ చేసేసుకుందాం. ఒరిజినల్ క్లాత్ మీద అయితే కట్ చేసుకుందాం. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ పాయింట్ ఉంది కదా, ఈ బార్డర్ పాయింట్ కాడ హ్యాండ్స్ అనేది తీసేసుకుందాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ తీసేద్దామండి. లైనింగ్ క్లాత్ కంటే మెయిన్ క్లాత్ చుట్టూరు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేటట్టు చూసుకొని కటింగ్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ ముందు క్రాస్లో తీసుకున్నాం కాబట్టి ఫ్రంట్ పార్ట్ కూడా క్రాస్లోనే తీసుకోవాలి. ఫైనల్గా షేప్ పట్టీలు తీసేసుకుందామండి.
ఒకసారి నీ ఫోన్ ఇయ్య.
క్లాత్ థ్రెడ్స్కి అలా యూజ్ చేసుకోవచ్చు పక్కన పెట్టేసుకొని.
ఇదిగోండి బ్యాక్ పార్ట్, హ్యాండ్స్, ఫ్రంట్ పార్ట్లు, షేప్ పట్టీలు, నడుముకేసే పట్టి, ఉక్సులు పట్టి. మనకు లైనింగ్ కావాలంటే లైనింగ్ వేసుకోవచ్చు, మెయిన్ క్లాత్ కావాలంటే మెయిన్ క్లాత్ వేసుకోవచ్చు. ఇంకా మిగిలినవి అయితే కుట్టేటప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. ఓకే ఫ్రెండ్స్, ఆ నార్మల్ రౌండ్ నెక్ బ్లౌజ్తో పాట్ నెక్ బ్లౌజ్ కటింగ్ అనేది చూపించాను కదా. ఇలా మార్పులు చేసుకొని మనం బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకోవాలండి. ఓన్లీ జాకెట్ కొలతలే కాదు, టేప్ కొలతలు నేర్చుకుంటే ఇది యూజ్ అనమాట. ఇప్పుడు ఎక్కడ డౌన్ చేసుకోవాలన్నా, ఎక్కడన్నా నెక్ పెంచుకోవాలన్నా మనం టేపును ఆధారంగా పెంచుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.